హాయ్ ఫ్రెండ్స్, అరుణాచలం వచ్చామండి దేవుడి దర్శనానికి. ఇక్కడ గుడి ముందు దీపాలు పెడుతున్నారు. ఏంటి అని అడిగితే మనసులో కోరిక కోరుకొని దీపం వెలిగిస్తే కోరిక నెరవేరుతుందట. సో అలాగే ఇక్కడ గోపురం చూడండి, చాలా పెద్దగా ఉన్నది. మన INDIAలోనే చాలా పెద్ద టెంపుల్ అండి ఇది, ఫస్ట్ టెంపుల్ అన్నట్టు. లోపల కూడా చాలా స్పేస్ చాలా బాగుంది. ఇక్కడ నాలుగు దిక్కుల నాలుగు గోపురాలు ఉంటాయి, మధ్యలో టెంపుల్ ఉంటుంది అన్నమాట లోపల దేవుడి దర్శనానికి. సో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ గిరి ప్రదక్షిణ అనేది ఒకటి ఉంటుంది. అది ఎలా చేయాలి, ఎన్ని గంటలు పడుతుంది, ఎక్కడ నుండి స్టార్ట్ చేయాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మేము క్యూలో నిలబడ్డాము దేవుడి దర్శనానికి కోసమని. దర్శనానికి 3 గంటలన్నర పట్టిందండి. కానీ అది ఎలా అంటే మనకు పెద్ద రష్ లేదు, ఎక్కువ టైం కూడా కాదు. అంటే నడుచుకుంటూనే వెళ్తున్నాం నార్మల్గా, అంటే అంత పెద్దగా ఉన్నదన్నమాట. క్యూలో చూడండి నార్మల్గా నడుస్తూనే ఉన్నాం, ఎక్కడ ఆగలేదు. గుడి మాత్రం చాలా పెద్దగా ఉండి చాలా పీస్ఫుల్గా ఉంది. సో మీరైతే కావాలి అనుకుంటే ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడ మార్నింగ్ టైం కాబట్టి అందరు కూర్చున్నారు, మధ్యాహ్నం అయితే అసలు నడవలేరండి. అందుకని కొంచెం అక్కడ తట్లు వేస్తూ వాటర్ పోస్తూ అలా భక్తులకు ఇబ్బంది కాకూడదని ఇలా చేశారు. చాలా బాగుంది, మెయింటెనెన్స్ కూడా బాగా చేస్తారు.